గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై ఒక కేసు అయితే నమోదైంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గతంలో ఏదైతే కొడాలి నాని తను ysrcp నేతగా వ్యవహరిస్తున్నప్పుడు, మెయిన్గా తను ఒక మాజీ మంత్రి కింద ఉండేటప్పుడు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండేటప్పుడు సీఎం చంద్రబాబు నాయుడిని అతని కొడుకైన మెయిన్గా నారా లోకేష్ని అయితే నోటికొచ్చినట్లు కూడా చాలా అడ్డమైన బూతులను తిట్టడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే వైజాగ్కు చెందిన ఒక లా స్టూడెంట్ అయితే, ఒక లాయర్ అయితే కొడాలి నానిపై మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తనకి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. చాలా అసభ్యంగా మాట్లాడుతున్నాడు, చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది ఒక రాజకీయ నేతగా ఉండి, ఒక అధికారి ప్రతినిధిగా ఉండి తను అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు ఒక లాయర్ అయితే వైజాగ్కు సంబంధించిన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. అయితే పోలీసులు ఆ కేసును రిజిస్టర్ చేసుకుని ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. అయితే కొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా కొడాలి నానిని అయితే విచారణకు పిలిచి అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అనేటట్లు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మెయిన్గా చూసుకుంటే ఆధారాల ప్రకారంగా చూసుకుంటే గతంలో ఏదైతే కొడాలి నాని సీఎం చంద్రబాబు నాయుడు కానీ తన కొడుకు మెయిన్గా నారా లోకేష్ కానీ చాలా దారుణంగా తిట్టేవాడని, చాలా దారుణంగా బూతులు మాట్లాడాడు అనేటట్టు మనకి సోషల్ మీడియా అంతా కూడా ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. ఈవెన్ మీడియా ముఖంగా కానీ, లేదంటే అసెంబ్లీలో కానీ, లేకపోతే ప్రభుత్వ ఆఫీసులో కానీ, లేకపోతే ప్రభుత్వ పెద్దలు అధికారులు ఎవరైతే ఉంటారో 10 మంది సమక్షంలో కూడా అలా చంద్రబాబు నాయుడిని అంత దారుణంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు చాలా మంది కూడా విమర్శలు గుప్పెత్తున్నారు. అయితే ఇప్పుడు ఈ లా స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో తను చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిమాన కార్యకర్త మరి అనేది బయటికి తెలియడం లేదు. కానీ తను ఒక లా స్టూడెంట్ అనేటట్టు ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో తనకి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి, ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు ఆవిడైతే కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే ఈవిడ గతంలో కూడా కొడాలి నాని మీద 2-3 సార్లు కూడా కేసు పెట్టడానికి వెళ్ళినట్లు, అయితే పోలీసులు అయితే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి తిరిగి ఈవిడ మీద కూడా తప్పుడు కేసులు పెడతామనేటట్టు ఈవిడ బెదిరించినట్లు కొంత సమాచారం అయితే బయట తిరుగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి రావడం, మెయిన్గా కొంతమంది పోలీసు అధికారులు కూడా అటు ఇటు కూడా ట్రాన్స్ఫర్లు అవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈ లా స్టూడెంట్ ఎవరైతే అంజనా ప్రియ ఉన్నారో ఈవిడ పెట్టిన కేసు ఏదైతే ఉందో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే కొడాలి నానిని అయితే ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు కనబడుతుంది.